నా గురుదేవుల పరంపరకు ప్రణామాలు. నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, మా కులదైవం, నేను ప్రతినిత్యము స్మరించి తలిచి కొలిచే దైవముల పాదాలకు ప్రణామాలు. హరి ఓం శివోహం. ఆదివారం అమావాస్య. ఆదివారం అమావాస్యతో కలిపి అశ్విని నక్షత్రం ఉంది. సాధకులు ఎవరైనా వారి వారి కర్మలను విధులను చేసేందుకు కేతు నక్షత్రం ఉంది గనక వారి కర్మలు వేగవంతంగా పనిచేస్తాయి. మంత్రతంత్ర యంత్రాలకు బలమైన రోజుగా చెప్పవచ్చు. ఆదివారం అమావాస్య సాధారణంగా కూడా వస్తుంది. అశ్విని నక్షత్రంతో కూడి రావడం అనేది మరొక విశేషం. మారణ కర్మలకే ఎత్తిన చేయని అనుకుంటారు. నేటి సమాజంలో జీవించడానికి మారణ కర్మ కాదు, ఐశ్వర్య బలం కావాలి. ప్రతి ఒక్క సాధకులు ఐశ్వర్య బలం చేకూర్చుకునేందుకు వారు దానికి సంబంధించిన విధి విధానాలు, మంత్రము, యంత్రము, తంత్రము అటువంటివి చేసుకొని లబ్ధి పొందాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇతరులకు కూడా సాధకుల దగ్గరికి వచ్చిన వాళ్ళు సామాన్యులైన భక్తులైన ఐశ్వర్య బలం కోసం వారికి కూడా ఆ యొక్క పవర్ మహిమ ఉంది కాబట్టి, మంత్రానికి బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐశ్వర్యానికి సంబంధించి చేసేవాళ్ళు. ఇలా చేసినప్పుడు కొందరికి వారు అభివృద్ధిలోకి వెళ్ళిపోతున్నారు, చేసిన వాళ్ళు మేము ఇక్కడే ఉన్నాం అని బాధపడుతుంటారు. అందుకు ఏదైతే మీ దగ్గర మంత్రం ఉందో దాన్ని ఉపయోగించి కాకుండా దీనికి సపరేట్గా ఉండే మంత్రం, యంత్రం, తంత్రం ఉపయోగించండి. ఏదో ఒక ఆరాధన మీరు చేసినారు, ఏదో ఒక గురువు దగ్గర మీరు తీసుకుని ఉన్నారు. ఆ గురువు మంత్రం ఇచ్చాడు, నాకు పని చేయలేదు, ఇంకొకరు పని చేసిందంటే ఆ గురువులో లోపం ఉందని కాదు. మీకు ఏదైతే పని చేస్తుందనే విషయాన్ని గురువు తెలుసుకోకుండా ఇచ్చాడు అనుకోవాలి తప్ప గురువు తప్పు కాదు. మనం స్కూల్కి వెళ్తాం, పిల్లలందరికీ విద్య ఒకేలాగా బోధిస్తారు. కానీ స్కూల్ ఫస్ట్, టౌన్ ఫస్ట్, జిల్లా ఫస్ట్, ఆ విధంగా ఎవరో ఒక్కరే వస్తారు, అందరూ రారు. కానీ అందరూ విద్యార్థులే, అందరూ విద్యార్థులే, విద్యను అభ్యసించేవారే. అలాగని ఫస్ట్ వచ్చిన వాళ్ళే అని కాదు, ఫస్ట్ వచ్చిన వాళ్ళు బెస్ట్ అవుతారు, సెకండ్ వచ్చిన వాళ్ళు సెకండ్ ఆప్షను, మిగిలిన వాళ్ళు కూడా మామూలు విద్యార్థులే కదా. సాధకులు కూడా అంతే, ఎవరికి ఎంత ప్రాప్తమో అంత. పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఈ జన్మలో భక్తి శ్రద్ధలు కావచ్చు, మనం చేసే పాపపుణ్యాల కర్మ ఫలితము ఉండొచ్చు. వీటన్నిటినీ దాటితేనే మానవ అతీత శక్తులు లభిస్తాయి. లేదు భక్తి నాలో ఉంది, నిశ్చలమైన భక్తి నీలో ఉంటే ఆటోమేటిక్గా అన్నీ లభిస్తాయి. ఆ లభించినవి నిలుపుకోవడం అనేది ముఖ్యం. ఆ నిలుపుకోవడం అనేది చాలా చాలా తెలుసుకోవాల్సిన విషయం. ఆదివారం అమావాస్యకు సంబంధించి సాధకులు ప్రతి ఒక్కరూ వారి వారి సొంత అభివృద్ధి కోసం ముఖ్యంగా చేసుకోవాలని. అంటే నేటి సమాజంలో భక్తులు లేదా కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఏమంటారంటే, ఈయనకే ఏం లేదు, ఈయనేంది మనకు చేసేది అంటారు. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క సాధకుడు వారి జీవనం అభివృద్ధిలోకి రావడం కోసం ఏ విధానంగా అభివృద్ధిలోకి రావాలంటే ఐశ్వర్యంలో లోటు లేకుండా ఉండాలి. కనీసం పది నుంచి నూరు ఎకరాల స్థలము, అందులో ఆశ్రమం, అందులోనే గోశాల, వచ్చిన భక్తులకు ఉండడానికి వసతులు, ఆలయము, ఎవరైనా నేర్చుకోవాలని విద్యాసక్తితో వస్తే వారి దగ్గర రుసుము తీర్చుకోకుండా వారు ఎన్ని రోజులు ఉండి నేర్చుకోగలుగుతారు అన్ని రోజులకు సౌకర్యాలు, ఇంత స్థాయిలో ప్రతి ఒక్క సాధకుడు ఉండాలని నేను విశ్వాన్ని వేడుకున్నాను, నేను నమ్మిన దైవాలను వేడుకున్నాను. ఆ విధంగానే ప్రతి ఒక్కరు జీవించాలి. ప్రతి ఒక్క సాధకుడు ఏదో ఒక శక్తి మహిమ కలిగి ఉండాలి. నేటి సమాజానికి తలదించుకోకుండా సాధకులు జీవించాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వమే మనకు అనుకూలమై విశ్వమంతా గాలించైనా సరే సాధించాలని, సాధిస్తారని ఆశిస్తున్నాను. అనేక మార్గాల్లో ఒకవేళ మహానుభావులకు చాలామందికి తెలిసి ఉంటుంది, కొందరికి తెలియకన్నా కూడా ఉంటుంది. అలా ఎవరికైనా తెలియకన్నా ఉంటే ఒక చిన్న ఇది తెలియజేస్తాను. ఒక కొత్త కుండ తీసుకొని తగర తగరం రేకు ఆరు కారు తీసుకొని ధూమాయన యంత్రం రాసి ఆ తగరపు రేకు పైన పైన మన నామగోత్రాలు సహకుటుంబం అని రాసి కింద ఐశ్వర్యం ఏ రీతిలో కావాలో, ఇప్పుడు నేను చెప్పాను కదా, పది ఎకరాల నుంచి వంద ఎకరాలు కూడా కావచ్చు, ఆ విధంగా రాసి దానికి ఆ రేకు పూయవలసినటివి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ విధంగా చేసి అందులో మట్టి తీసుకొని వచ్చి కొద్దిగా పసుపు వేసి వినాయక స్వామి ప్రతిమ చేసి ఆ తగరపు రేకు యంత్రం రాసినాక పూయవలసినవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ విధంగా తయారు చేసి పూసి ఈ వినాయక స్వామి ప్రతిమను ఆ రేకు మీద పెట్టి, ఆ రేకును ఆ కుండలో పెట్టి పైన మూకటి మూత పెట్టి దాన్ని సీల్ చేయాలి. సీల్ అంటే బట్ట తీసుకొని నూలు బట్టను ఎర్రమట్టి క్లాత్ లాగా ఉపయోగించి మట్టి అంతా పూసేసి సీల్ చేస్తే కంప్లీట్గా లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి ఏమైనా రాకుండా ఉంటుంది. అది తీసుకెళ్ళి వారి వారి ఇళ్ల స్థలాల్లో ఏ దిక్కునైనా సరే, కాంపౌండ్ స్థలాల్లో అయినా సరే, భూస్థాపితం లేదా లేని భూస్థాపితం చేయలేని పరిస్థితుల్లో కబోర్డులో అయినా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే వారు ఆశించిన ఫలితం జరుగుతుంది. ఎంత మేర జరగచ్చు అంటే సంవత్సరానికి నిరుపేదలైనా సరే పది లక్షల మేర మిగులుతుంది. మరి కాస్త ఉన్న వాళ్ళైతే కోటి, ఇంకాస్త సాధకులు మంచి చెడ్డ అయితే పది కోట్లు, అంతకు మించిన భక్తి శ్రద్ధలు సాధకులు ఉన్నవారైతే వంద కోట్ల వరకు జరిగే పరిస్థితి ఉంటుంది. ఏదైనా మేము చేసినది లేదా మా అనుభవంలోకి వచ్చినది, మాకు తెలిసినది, ఇతరులు చేసి జరిగినది మాత్రమే మేము తెలియచేస్తాము, గమనించగలరు. ఒకరి మీద శత్రుత్వంతో మారణ కర్మలకు ఆలోచించద్దండి. ప్రాణం మనం తీయగలం, మంత్రం యంత్రం తంత్రం మన వల్ల అవుతుంది, కానీ పోయలేం ప్రాణం. జీవాన్ని తీయగలిగే మనం జీవాన్ని పోయలేం. కాబట్టి ఆ పాపకర్మ వెంటాడుతుంది. ఎందుకు పగ ప్రతీకారాలు? ఐశ్వర్యం ఉంటే అన్నీ జరిగిపోతాయనే సమాజం ఇది. శత్రువు కూడా మిత్రుడైపోతాడు నీ దగ్గర ధనం ఉంటే. ధనం మూలం ఇదం జగత్ అయిపోయింది. నేటి సమాజంలో శత్రుత్వాలు ఎందుకు? ధనమే మూలమని ఈ విధానంలో ఏదో ఒక ప్రాసెస్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.